ఒంగోలు అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటి? ముఖ్యంగా గుర్తొచ్చేది ఏంటంటే దాని బలమైనటువంటి శరీరం, అదేవిధంగా అది చేసేటువంటి పని, దాని యొక్క డ్రాట్ కెపాసిటీ అంటారు. అంటే పని చేసే సామర్థ్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఒంగోలు జాతి ఆవుల్ని వ్యవసాయానికి కూడా వాడతారు కొందరు రైతులు, అంత బలంగా ఉంటాయి అన్నమాట. దీన్ని గుర్తుంచుకునే భారత ప్రభుత్వం దీనిని ఉత్తమమైనటువంటి డ్యూయల్ పర్పస్ బ్రీడ్గా గుర్తించడం జరిగింది. డ్యూయల్ పర్పస్ బ్రీడ్ అంటే ఏంటంటే ఇది పని చేయడానికి పనికి వస్తుంది, అదేవిధంగా పాల ఉత్పత్తి కూడా చేయడం అనేది జరుగుతుంది. మన దగ్గర కొన్ని సాహివాల్ లాంటివి పాలకు మాత్రమే పరిమితం ఉంటాయి. కొన్ని ఇప్పుడు కంగయం కానీ అలాంటివి అనేవి కేవలం పనికి మాత్రమే పరిమితం ఉంటాయి. కానీ మన ఒంగోలు అనేది అలా కాదు. ఇది మంచి పాల ఉత్పత్తిని ఇస్తుంది, దాంతోపాటు బలంగా పని కూడా చేయడం జరుగుతుంది. ఇంతటి విశిష్టమైనటువంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఒంగోలు యొక్క జెర్మ్ ప్లాజాన్ని బ్రెజిల్ వాసులు ఎప్పుడో ఒక దాదాపు స్వాతంత్రానికి పూర్వమే ఇక్కడ నుంచి అక్కడ తీసుకొని అక్కడ వాళ్ళు పాల ఉత్పత్తిని అయితే గణనీయంగా పెంచుకోవడం జరిగింది. దాంతోపాటు వాళ్ళ మాంసపు ఉత్పత్తిని కూడా విపరీతంగా పెంచుకున్నారు. కొన్ని శతాబ్ద అంటే దశాబ్ద కాలంగా వాళ్ళు ఈ విషయంలోనే మనకు రుణపడి ఉండడం అయితే జరగడం అయితే జరుగుతుంది. ఎవరైతే రాజు ఈ ఒంగోలును వాళ్ళ గిఫ్ట్గా ఇచ్చాడో ఆ రాజు యొక్క ప్రతిమను బ్రెజిల్లో ఇప్పటికీ వాళ్ళ బుల్ స్టేషన్ ముందరైతే పెట్టుకోవడం జరిగిందనమాట. సో ఇంతటి విశిష్ట చరిత్ర కలిగినటువంటి ఈ ఒంగోలు ఆవును మరియు దూడను దొరకడం అనేది చాలా కష్టం. దాంట్లో మంచి క్వాలిటీ గలవి దొరకడం అనేవి చాలా కష్టంగా ఉన్నాయి. ఎందుకంటే రైతుకి తక్కువ ఖర్చుతో, అంటే మీరు స్పెషల్గా దీనికోసం పచ్చిగడ్డి ఎండుగడ్డి పెంచాల్సిన అవసరం లేదు. తక్కువ ఖర్చుతో మీరు గనక దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చును. అలాంటివి అమ్మకానికి గలవు. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్.